త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రధాన పార్టీల ఎన్నికలు ప్రచారం నిర్వహిస్తున్నాయి. అధికార బీజేపీ నుంచి ప్రధానమంత్రి, సీనియర్ నేత నరేంద్ర మోదీ స్టార్ క్యాంపెయినర్గా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక మోదీతో అమిత్ షా, జేపీ నడ్డా, ఇతర మంత్రులు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రోజుకు రెండు నుంచి మూడు చోట్ల ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ నెల నాలుగు నుంచి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ఆయన రాజస్థాన్, బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో ఎన్నికల సభలు, ర్యాలీల్లో పాల్గొననున్నారు. ఈరోజు ఛత్తీస్గఢ్లోని నక్సల్స్ ప్రభావిత ప్రాంతమైన బస్తర్ జిల్లాలో పర్యటించనున్నారు. విజయ్ సంకల్ప సభ ర్యాలీలో పాల్గొననున్నారు. ఛత్తీస్గఢ్ ప్రజలు ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంపై భరోసా ఉంచారని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి విశ్వదేశ్ సాయి తెలిపారు.
आज बस्तर लोकसभा क्षेत्र के नारायणपुर आमाबाल में हमारे देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का विजय संकल्प रैली है, जिसमें हम सभी लोग जा रहे हैं। हमारे दोनों deputy C M Shri Arun Sao ji, Shri Vijay Sharma ji भी जा रहे हैं और बहुत प्रभावी रहेगा। आज छत्तीसगढ़ की जनता का विश्वास देश के यशस्वी प्रधानमंत्री पर है, सब विश्वास करते हैं और उनका रैली बहुत सफल रहेगा और बहुत प्रभावी रहेगा।